అందరికీ నమస్కారం. ఈరోజు మనం 10వ తరగతి జలియన్వాలాబాగ్ పాఠ్యభాగం గురించి తెలుసుకుందాం. చదవండి, ఆలోచించి చెప్పండి. స్వేచ్ఛకై ఒరిగిన వీరాధి వీరుల చరితలన్నీ నీవు చదువవలయు. ఉబుసుపోని కబురులూరక వాగిన ఫలితమేమి కలదు తెలుగు బిడ్డ. నార్ల చిరంజీవి గారు రచించినటువంటి తెలుగు బిడ్డ శతకం నుంచి మనకిక్కడ ఈ పద్యం ఇచ్చారు. భావం చూస్తే స్వేచ్ఛ స్వాతంత్ర్యాల కోసం పోరాడిన వీరుల చరితలు చదవాలి. పనికిరాని కబుర్లు ఎంత మాట్లాడుకున్నా ప్రయోజనం ఏమీ లేదు. అంటే దేశ స్వాతంత్రం కోసం, దేశ స్వేచ్ఛ కోసం పోరాడిన వీరుల చరిత్రలను, వాళ్ళ యొక్క గొప్పతనాన్ని ఈ పాఠ్యభాగంలో చెప్పబోతున్నారని మనకు అర్థమైంది. ఒకసారి ఉద్దేశం చూస్తే భారత స్వాతంత్రోద్యమాన్ని అణచివేయడంలో భాగంగా బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ వేలాది మంది భారతీయుల ప్రాణాలను పొట్టన పెట్టుకున్నాడు. ఈ దుర్మార్గపు చర్యను తెలియజేయడం, భారత వీరుల శౌర్య పరాక్రమాలను చాటి చెప్పడం, తెల్లదొరలు భారతీయుల్ని ఏ విధంగా చిత్రహింసలకు గురిచేశారో తెలుపుతూ విద్యార్థుల్లో దేశభక్తిని, స్వాతంత్ర్య స్ఫూర్తిని, త్యాగ నిరతిని పెంపొందింపజేయడం ఈ పాఠం ఉద్దేశం. జలియన్వాలాబాగ్, అసలు ఈ జలియన్వాలాబాగ్ ఎక్కడుంది? ఈ జలియన్వాలాబాగ్లో ఎందుకు వేలాది మంది భారతీయుల ప్రాణాలను పట్టణ పెట్టుకున్నారు బ్రిటిష్ అధికారులు? ఇదంతా ఒక్కసారి తెలుసుకోవాలంటే జలియన్వాలాబాగ్ దురంతాన్ని ఒక్కసారి మనం తెలుసుకుందాం.